నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 821వ వినిపించే కథ VK 821, doctor కనుపూరు శ్రీనివాసులు రెడ్డి గారి అష్టమ రాగం. రచయిత డాక్టర్ కనుపూరు శ్రీనివాసులు రెడ్డి గారు వృత్తిరీత్యా వైద్యులు, ప్రవృత్తిరీత్యా సాహిత్య సేవకులు. రెండు నవలలు మరో హృదయం మరో ఉదయం, చీకట్లో మలి వెలుగు, దీర్ఘభావ కవితలు నీకోసం నవ్వనా ఒకసారి, గీతాంజలి అనువాదం వారి ముద్రిత రచనలు. వారి కథ అష్టమ రాగం ఇప్పుడు విందాం. రాత్రి ఎలాంటి ఉదయాన్ని ఇస్తుందో తెలియదు. ఆహ్లాదకరమైనదో సమస్యలమయమైనదో, ఈ మనసుకు ఎప్పుడు గ్రహణం పడుతుందో తెలియదు. దుష్ట ఆలోచనలు అంతరాత్మను ఆక్రమించుకుని వక్రపు దారి చూపిస్తాయి యువతకు, తిరుగుబోతులకు. చీకటి పడగానే మెదడు కలుగుల్లోంచి వికృత రూపాలతో దూసుకువచ్చి రోడ్డున పడి వీరవిహారం చేస్తూ పెడబొబ్బలు పెడుతూ ఎందరి హృదయాలలో ఆర్తనాదాలు హాలాహలాలు నింపుతాయో, శబ్దం రాని నిశ్శబ్దంలోకి కలిసిపోతాయో. అమ్మా! హృదయ విదారకమైన ఆర్తనాదం. భూమి బద్దలయిందో పైకప్పు విరిగి నెత్తిన పడిందేమో అని ఉలిక్కిపడ్డాడు డాక్టర్ రేవంత్. ఇంతసేపు తనను వేధిస్తున్న ఆలోచనలన్నీ ఒక్కసారిగా పారిపోయి మెరుపు మెరిసి పిడుగుపడి వెంటనే చిమ్మ చీకటి కమ్మేసింది. తను ఏం చేస్తున్నాడో ఎక్కడున్నాడో ఆ క్షణంలో అర్థం కాలేదు. కాస్త తేరుకుని చూస్తే తన హాస్పిటల్ రూంలో తలుపులన్నీ బిగించుకుని ఒంటరిగా కూర్చున్నట్లు గమనించాడు. ఏమిటా శబ్దం? ఆతృత కన్నా వెనువెంటనే కమ్ముకున్న నిశ్శబ్దం అతన్ని కదలనివ్వలేదు. చీమ చిటుక్కుమనేంత నిశ్శబ్దం, గుండెల్లో పెల్లుబికిన వేదనతో అణిచివేయబడిన నిశ్శబ్దం. వెనువెంటనే బాధను భరించలేక ఆపులేకుండా చిన్న బిడ్డ ఏడుపు, కుక్కల అరుపులు వినిపించాయి. రేవంత్కి గుండెలు పిండినట్లనిపించి ఊపిరి బిగదన్నేసినట్లయింది. విసురుగా లేచి తలుపులు తోసుకుని బయటికి వచ్చాడు. ఎదురుగా హాస్పిటల్ స్టాఫ్ భయంతో అర్థం కానట్టు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ నిల్చున్నారు. బిడ్డ ఏడుపు, కుక్కల అరుపులు ఎక్కువయ్యాయి. అందరూ ఒక్కసారిగా దాడి చేసినట్లు కేకలు పెడుతూ వాటి వెంట పరిగెత్తారు. కుక్కలు బిడ్డను ఎత్తుకెడుతున్నట్టు తెలుస్తోంది. ఏడుపు కూడా అరుపుల వెంట పోతూ ఉంది. విషయం అర్థమై రేవంత్ కూడా వాళ్ల వెంట పరిగెట్టాడు. కుక్కల అరుపులు ఆగిపోయాయి. బిడ్డ ఏడుపు ఆగలేదు. ఎటువైపు నుంచి వస్తోందో ఏడుపు ఆ చీకట్లో గమనించడానికి సమయం పట్టింది. ఈ వైపు లైట్ వేయండి, గట్టిగా అరిచాడు రేవంత్.
ఏం జరిగి ఉంటుందో అనే ఆలోచన వచ్చేసరికి ఒక్కడుగు ముందుకు వేయలేకపోయాడు రేవంత్. తెలియకనే శరీరమంతా చెమటతో తడిసిపోయింది. ఎందుకో తెలియని ఆతృత, భయం అతన్ని కదలనివ్వకుండా చేశాయి. బిడ్డను తీసుకుని రేవంత్ దగ్గరికి వస్తూ, నయం, పెద్దగా ఘాట్లేం లేవు సార్, అవి కొట్లాడుకుంటూ బిడ్డని వదిలేశాయి ఆయాసపడుతూ రేవంత్కు కనిపించేటట్టు చూపించి, ఇప్పుడే పుట్టినట్టుంది సార్, ఇంకా రక్తం కూడా ఆరలేదు, ఆడపిల్ల సార్ అన్నాడు పెద్ద వార్డు బాయ్ సుబ్బయ్య. ఆ మాటల్లో రేవంత్ ముఖంలో ఎన్నెన్నో రంగులు మారాయి. ఆడపిల్లని తెలిసి పారేశారో అసలు వద్దు అని వదిలించుకున్నారో తెలియదు. బాధ వేసి ఆలోచించలేకపోయాడు రేవంత్. ఇలా హాస్పిటల్లో అప్పుడప్పుడు జరగటం సహజం, చాలా దారుణం కూడా. స్టాఫ్ అంతా ఆ బిడ్డ చుట్టూ చేరి ఏదో చెయ్యాలని ప్రయత్నిస్తున్నా చూపులన్నీ అగ్నిగుండంలా రగిలిపోతున్న డాక్టర్ రేవంత్ మీదనే ఉన్నాయి. ఎలా జరిగింది అనే అరుపుకు గుండెలు దడదడలాడాయి అక్కడున్న వాళ్లకు. చెమటలు పట్టాయి. ఏం మాట్లాడాలో తెలియక ఏం జరుగుతుందోనని ఉద్వేగాన్ని అరచేతుల్లో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ తలలోంచుకుని నిల్చున్నారు. సార్ అనే పిలుపుతో వెనుదిరిగి చూశాడు. ఇప్పుడే ఒక డెలివరీ కేసు వచ్చింది సార్, వాకిట్లోనే అయిపోయింది. అది ఇది వెతుకునేలోగా బిడ్డ లేదు, వాళ్ళు లేరు. అందుకని వెళ్ళిపోయారని ఇలా చేస్తారని అనుకోలేదు. అంతా క్లీన్ చేసి మీతో చెప్దామా వద్దా అని ఆలోచించే మాదే తప్పు అంటూ స్టాఫ్లో ఒకతను ముందుకొచ్చాడు. బహుశా తనకు వినిపించిన అరుపు అదేనేమో. ఎంతసేపు అయింది? ఎంతోసేపు కాలేదు సార్, ఇప్పుడే. వెతకండి, పరిగెత్తండి అందరూ కసురుకున్నాడు డాక్టర్ రేవంత్. చూస్తున్నాడు ఆ బిడ్డన్నే తదీకంగా చూస్తున్నాడు. పాపం ఏం చేసిందని ఇంత నిరాదరణ? పుట్టడం ఆ బిడ్డ చేసిన తప్పు కాదు కదా. కసాయి వాళ్లకంటే కిరాతకులుగా ఉన్నారు. దొరికితే వాళ్లను వదలకూడదు. ఆ బిడ్డకు ఎలాంటి పరిస్థితుల్లో ఎక్కడ ఎవరితో ఉన్నామో జ్ఞానమే ఉండదు. కాని ఆకలి తెలుస్తుంది, నొప్పి తెలుస్తుంది. నోటి దగ్గర వేలు పెడితే ఆవురావురుమని చప్పరిస్తుంది. ఎవరిచ్చారీ జ్ఞానం, ఈ స్పృహ? అంతు చిక్కని అనంత విశ్వంలోని మర్మం. మరో నిమిషం ఆలస్యమైతే పరలోకానికి వెళ్ళిపోయి ఉండేది. తను రాలేదు. బలవంతంగా, అనవసరంగా, కర్కోటకంగా లాక్కొచ్చి పడేశారు. దిక్కు లేకుండా వదిలేశారు. ఇది నిజంగా అక్రమ సంబంధపు బహుమానమే. సార్ అనే మాటతో ఈ లోకంలోకి వచ్చాడు డాక్టర్ రేవంత్. ఎదురుగా భయంతో వణికిపోతూ సిగ్గుతో తలదించుకున్న ఇద్దరు స్త్రీలను నిలబెట్టి చుట్టూ చేరారు సిబ్బంది.
తలంతా చెదిరిపోయి, కళ్ళు పీక్కుపోయి, గుడ్డలు రక్తంతో తడిసిపోయి కూలబడిపోతుందేమో అన్నంత బలహీనంగా 14-15 సంవత్సరాల యువతి. ఆ అమ్మాయికి ఆసరాగా నిలబడి దరిద్రాన్నంతా తన నెత్తిన కుమ్మరించుకుని అవమానంతో దిగులుతో ఎండిపోయి కాంతిలేని కళ్లతో ఒకసారి రేవంతుని చూసి తల దించుకుంది మధ్య వయసులో ఉన్న మరొకామె. చీకట్లో సరిగ్గా కనిపించలేదు. శోకదేవత దరిద్రదేవత కలిసి వచ్చారేమో అనిపించింది రేవంత్కు. వెంటనే అమానుషంగా ప్రవర్తించారని, కర్కోటకలని చాలా అసహ్యం వేసింది. రగిలిపోతున్న తన కోపం కానీ విచక్షణ కాస్త ఆగు, వాళ్ళు ఏ పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చిందో అని విజ్ఞత హెచ్చరించింది. ఏ కారణమైనా బిడ్డను దిక్కు లేకుండా వదిలేయటం క్షమించరాని నేరం. కోపంగా చిన్నమ్మాయిని చూశాడు. తూలిపోతున్నట్టు ఏ క్షణంలో అయినా నేలకు వరిగిపోగలదు అని అనుకుంటుండగానే ఆ అమ్మాయి కాళ్లపై నుంచి నేలపై కారుతున్న రక్తాన్ని చూసి పట్టుకోమని చెబుతూ, సిస్టర్, ఆ రక్తం ఎందుకు వస్తుందో చూడండి, ప్లెసెంటా మాయ పూర్తిగా వచ్చేసిందో లేదో చూడండి, వెంటనే సెలైన్ స్టార్ట్ చేయండి, ఆ డ్యూటీ డాక్టర్ని రమ్మని చెప్పండి అంటూ తొందర చేశాడు రేవంత్. చిన్న వయస్సులో కాన్పు జరగటం అది మొదటిది అయినందువలన అలా జరిగి ఉండొచ్చు, ఆలస్యమైతే ప్రమాదమే. ఆతృతను అణుచుకోలేకపోయాడు. ఆ అమ్మాయిని జవురుకున్నట్టు ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లారు నర్సులు. తల్లి కదల్లేదు, అలాగే కూలబడిపోయింది. తల దించుకుని ఉండిపోయింది. ఏమిటి మనిషి, ఎంత కర్కోటకరాలు, నిమ్మకు నీరెత్తినట్టుంది. అసహ్యం కలిగింది. బహుశా అనుకోని పరిణామాలకు భయపడి దిగులుపడి ఏం చెయ్యాలో తోచక అలా ఉందేమో. అయినా కోపంగా ఆమెను చూస్తూ, ఎందుకు ఇంత కిరాతకంగా చేశావు? ఆ పసికందును అంత నిర్దాక్షిణ్యంగా ఎలా వీధిలో పారేశావు? నువ్వు మనిషివైనా ఆడదానివి కానే కాదు. తన కోపాన్ని అదుపు చేసుకోలేకపోయాడు రేవంత్. ఆమె ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇంకా కుంచించుకుపోయి తలను చేతుల్లో దాచుకుని బాధను ఆపుకోలేక ఏడుస్తున్నట్లు అనిపించింది. ఆ అవతారాన్ని చూస్తే ఎన్నో రోజుల నుంచి తిండి నిద్ర లేనట్లు అనిపించి బాధ వేసింది. గుడ్డలు నలిగి మాసిపోయినా కాస్త ధరగల పాతబడినవిగా అనిపించాయి. ఎంగిలి కూడని అంటూ ఆమె నెమ్మదిగా తలెత్తి పైట చెంగుతో కన్నీటితో తడిసిన ముఖం తుడుచుకుని చెమటతో తడిసిన వెంట్రుకలను ముఖం మీద నుంచి తప్పించింది. ఎండిపోయి ఉన్న ఆ ముఖంలో నిరాశ నిస్పృహల దాగుడు మూతలు కనిపించాయి. వేదన, విరక్తి నల్లమబ్బులతో కలిసి పచార్లు చేస్తున్నట్టు, ముందు వెనుక అగడ్తలున్నట్టు, అడుగు ముందుకు వెయ్యాలన్నా ఒక్క మాట చెప్పాలన్నా వణికిపోతున్నట్టు అనిపించింది. చలించాడు రేవంత్. ఎక్కువసేపు చూడలేక గుట్టుగా అనాథ శరణాలయంలో అలాగే అనుకున్నాను. ఈలోగా ఇలా ఏం చెయ్యాలో తోచలేదు. పైగా మా అడ్రస్ ఎప్పుడైనా తెలుస్తుందిగా అన్నాడు రేవంత్. తెలుసుండేది కాదు. ఇప్పుడు కూడా నా బిడ్డ స్పృహ తప్పిపోకుండా పడిపోకుండా ఉంటే మీకు తెలుసుండేది కాదు. మళ్లీ ముఖాన్ని చీరతో తుడుచుకుంటూ అంది. అప్పుడు అర్థమైంది ఎందుకు దొరికారో రేవంత్కు. దగ్గరుండి నీ బిడ్డకు బాగైన తర్వాత ఇద్దరినీ తీసుకెళ్ళు, లేకుంటే పోలీసుల్ని పిలిపించాల్సి ఉంటుంది, సమస్యలు చుట్టుకుంటాయి, మీడియా చాలా అవమానాలు పడాల్సి వస్తుంది. ఇప్పుడు కాకన ఆ బిడ్డ పుట్టగానే చచ్చుంటే చాలా వరకు సమస్య తీరుండేది. ఆ మాటలోని క్రూరత్వానికి తెగింపుకు ఆశ్చర్యపోయాడు రేవంత్. అలాగే చూస్తుండిపోయాడు. గాఢంగా నిట్టూర్పు వదులుతూ, మాకనవసరం, నువ్వు తీసుకెళ్ళకపోతే ఇప్పుడే పోలీసుల్ని పిలిచి కాపలా పెట్టిస్తాను అన్నాడు రేవంత్. ఏ 3 శవాల్ని మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తేయలేరా? ఆ మాట విని నిరుత్తరుడయ్యాడు రేవంత్. చెమటలు పోశాయి. ఆ పసికందును చంపుతావా? మేం కూడా కలిసి చస్తా ఉంటున్నాను. విధి లేదు, నాకు భయపడి దాచుకుంది. నాకు తెలిసి ముక్కలు చేయలేనంత పెరిగి మా ప్రాణానికి వచ్చింది. ఆ బిడ్డని పెంచి నా బిడ్డకు జీవితం లేకుండా చేయలేను, తప్పదు. ఆ మాటల్లోని తెగింపుకు నివ్వెరపోయాడు. అది నిజం. ఈ సమాజంలో అంతకన్నా గత్యంతరం లేదు. మరెందుకు పంపించావు? కడుపు తెచ్చుకోమని. అలా ఎలా పెంచావు ఆడపిల్లని? తూటాల్లా దూసుకువచ్చాయి రేవంత్ మాటలు. డాక్టర్ గారు! ఆమె అరుపుతో ఉలిక్కిపడి ఆశ్చర్యంగా చూశాడు రేవంత్. చెడిపోలేదు, చెరచబడింది. నాకు మొగుడు లేడు. ప్రభుత్వ సారాయికి సమర్పించుకున్నాను. ఒంటరిగా ఉన్నావు, అయ్యో పాపం. మాటల్లో జాలి చూపిస్తూ కళ్లల్లో వ్యామోహాన్ని పొంగించుకుని దాచుకోలేక ప్రేమగా తప్పుడు కూతలు కూస్తూ, ఈ మగాళ్లందరూ మేం కడతాం తాళి, అయినా అదెందుకు, కలిసి ఉందాన్రా, ఒక్కసారికింత, గంటకింత, రోజుకింత అని నా మాంసపు బలుపుకు వెలకట్టలేమన్నట్లు చప్పరిస్తూ నన్ను వేధించుకు తిన్నారు. సభ్య సమాజం ఒంటరి ఆడది, అంగడి వస్తువుల రంగస్థలం. అన్నింటినీ ఎదిరించి ఆడపిల్ల ఉందని అదుపులో బతికాను. ఎంతో చక్కగా, ఎంతో గొప్పగా, ఎన్నో ఆశలతో భవిష్యత్తును సొంతం చేసుకోవాలనుకున్నా. ఆ పసిడి మొగ్గను, చదువుల సరస్వతిని, నా ఒక్కగానొక్క ఆశాదీపాన్ని డబ్బు పదవితో మదించిపోయిన ఈ నడిమంత్రపు సిరిగాళ్లు న్యాయాన్ని చట్టాన్ని చెప్పు కింద అణిచి, భద్రతను సారాయి గ్లాసుల్లో పోసి, మానమర్యాదలు మంట కలిపి అడ్డంగా పెరిగిన పోరంబోకు గాడిద కొడుకులు నా చిన్నారి తల్లిని ఎత్తుకుపోయి చెరిచి రక్తం మడుగులో రోడ్డు మీద పారేశారు.
ఆ రోజు రాత్రి ఎక్కని పోలీస్ స్టేషన్ లేదు. తెలిసిన ప్రజాప్రతినిధులందరి దగ్గరకు పరుగులు తీసి వేడుకున్నాను. నా ఎద చూసారే కాని దాని వెనుక ఏముందో వాళ్ళకి కనిపించలేదు. ఏం చెయ్యలేక నిద్రాహారాలు మాని తల బాదుకుంటూ ఏడుస్తూ కూర్చుంటే ఏం జరగలేదని నా బిడ్డ పదే పదే నమ్మకంగా చెప్పింది. నన్ను తృప్తిపరచడానికని గ్రహించలేకపోయాను. గ్రహించినా ఏం చెయ్యలేని అశక్తురాలిని, ఆడదాన్ని. అక్రమంగా పుట్టిన ఆ బిడ్డను నేను పెంచలేను, చంపలేను. అందుకే హాస్పిటల్లో పారేశాను. దరిద్రం మళ్లీ చుట్టుకుంది. మీ అజాగ్రత్త వలన కుక్కల పాలయ్యింది. ఆ ఆడబిడ్డను కూడా పెంచి కామాంధులకు బలి చెయ్యలేను. ఆ మాటల్లో చాలా నిజం ఉందనిపించింది. జాలి చూపకపోగా మాటలు తూట్లు పొడుస్తుంటే, చూపులు అసహ్యాన్ని కుమ్మరిస్తుంటే బ్రతకటం పెంచటం కూడా కష్టమే. నిజమే, చిన్నపిల్లలు కిరాతకానికి బలైతే పెద్దలకు చెప్పడానికి భయపడి దాచుకుంటారు. తెలిసిన తర్వాత అబార్షన్ చేయడానికి వీలుకాక ఆ కల్మషాన్ని భరిస్తారు. అటువంటిదే ఈ అమ్మాయి అయి ఉండాలి. అలా పుట్టిన ఆడబిడ్డలైతే మరీ కర్కశంగా కుప్పతట్లలో పారేయటమో, రోడ్డు పక్కన చంపి విసిరేయటమో జరుగుతుంది. మన దేశంలో అక్రమ సంతతిగా పుట్టి అనాథలుగా బతుకుతున్నవారు 3 కోట్లకు పైగా ఉన్నారట. చంపేసిన బిడ్డలు ఎంతమందో ప్రతి సంవత్సరం లెక్క పెరుగుతూనే ఉంది. గట్టిగా నిట్టూర్పు వదిలి ఆమె వైపు జాలిగా చూశాడు. ఈ లోకంలో లేదు ఆమె. అయినా అంత కిరాతకంగా లేదు ఈ సమాజం అన్నాడు రేవంత్. అలాగే ఉందని తెలుసు. చెప్పిన మాట అతనికి అసహ్యం వేసింది. నేటి యువతలో మానభంగమే మగతనానికి గుర్తు అనే శాడిస్టిక్ అభిప్రాయం నాటుకుపోయింది. వ్యభిచార గృహాలున్నాయి. డబ్బు కోసం అనుకున్న ఆడది దొరికే అవకాశం ఉంది. మరి ఈ చిన్నారులను అమాయకులనే ఎందుకు బలాత్కరిస్తున్నారు? వాళ్ళ జీవితాలను చీకట్లో మగ్గేటట్టు ఎందుకు చేస్తున్నారు? క్రూరత్వపు ఆనందంతోనే తృప్తి పడుతున్నారు. అదుపులేని పిచ్చి అహంకారం. ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉంటే పరిమళాలను అందివ్వబోయే పసిరి మొగ్గలు నేలపాలు కావాల్సిందే. అంతం ఉండాలి, అంతం చూడాలి. ఎవరు? పెంపకం, ప్రభుత్వం, ప్రజానీకం. అప్పుడే ఆడపిల్లల తల్లిదండ్రులు కంటి నిండా నిద్రపోగలరు. అప్పుడే స్త్రీలకు నిజమైన స్వతంత్రం వచ్చినట్టు. నేను అందంగా లేనా? సూటిగా రేవంత్ కళ్లల్లోకి చూస్తూ ప్రశ్నించింది. ఉలిక్కిపడ్డాడు రేవంత్. ఎందుకు అడిగిందో అర్థం కాలేదు. ఏం జవాబు చెప్పాలో కూడా స్ఫురించలేదు. మౌనంగా ఉన్న రేవంత్ను చూస్తూ, ఉన్నాను, వయసు మించిపోలేదు, తృప్తినిచ్చే ఆడతనం ఉంది. ఇవన్నీ మీకెందుకు కనిపించలేదు?
ఆమె జవాబు కోసం ఎదురు చూడలేదు. మీ సంస్కారం, చూసే దృష్టి, నేనున్న పరిస్థితులు. మరి అందరికీ ఆ చూపులు, ఆలోచన ఎందుకు లేవు? ఉండవు. వ్యభిచరించే ఫ్రీడమ్ ఆఫ్ థాట్ యువతీ యువకులకే కాదు, 10 సంవత్సరాల పిల్లల నుంచి పండు ముసళ్ల వరకు స్త్రీల వంపు సొంపుల్ని గురించి కాక మరేదైనా మాట్లాడుతున్నారా? ఆలోచిస్తున్నారా? సినిమాలు, సెల్ ఫోన్ల నిండుగా అవే కదా. స్త్రీలో తల్లి ఉందని మర్చిపోయారు. కన్నీళ్లతో తడిసిన ముఖాన్ని దాచుకుంది. బిగపట్టిన వ్యధను గట్టిగా ఊపిరి పీల్చి మెల్లగా వదిలి రేవంత్ వైపు కాసేపు చూసి, కంఠశోష వినేవాళ్లు, అర్థం చేసుకునేవాళ్లు లేక ఇంతకాలం నోరు తెరవలేదు, అవకాశమే రాలేదు. వింటున్నారని కాదు, అర్థం చేసుకోగల మానవీయత సంస్కారం మీలో ఉందని మనసు విప్పాను అంటూ నోరు తలుపుకోవటం కోసం దప్పికగా ఉందేమోనని మంచినీళ్ళిమ్మన్నాడు రేవంత్. ఆమె గ్రహించిన మానవీయత మంచి తనలో ఉందా అని ప్రశ్నించుకున్నాడు రేవంత్. ఆమె వైపు చూశాడు. అణిచిపెట్టుకున్న మానసిక అగ్నిపర్వతాల జ్వాలలను చల్లార్చుకోవడానికి ప్రయత్నిస్తోంది. పాపం పాపం గాఢ నిట్టూర్పు వదిలి ఆవిడ వదిలేసి వెడితే ఖచ్చితంగా కేసు పెట్టాలి. ఆమె మాటల్లో ఎంతో పరిపక్వత, విజ్ఞత కనిపిస్తున్నాయి. బాగా చదువుకుని ఉండాలి. మీరేం చేస్తున్నారు? ఎంతవరకు చదువుకున్నారు? మొహమాట పడుతూనే అడిగాడు. జవాబు చెప్పలేదు, రాదని తెలుసు. ప్రతి ఒక్క స్త్రీ ప్రవర్తన మరో స్త్రీకి మచ్చ కావచ్చు, మార్గదర్శకము కావచ్చు. బాధ్యతతో కూడిన ప్రవర్తన, ఆడతనం స్త్రీ ఔన్నత్యానికి, మాతృత్వానికి వజ్ర కిరీటం. రేవంత్ వైపు చూసింది. నేను అడిగింది దాని గురించి కాదు. మీకు జవాబే నే ఇస్తున్నది. నా బ్రతుకు ముళ్ళకంప, నా ఉద్యోగం మాతృత్వం, నా అడ్రస్ లోయర్ మిడిల్ క్లాస్. తల్లిగా పట్టభద్రురాలిని, ఇప్పుడు అమ్మమ్మగా పోస్ట్ గ్రాడ్యుయేట్ని. అవమానాల్లో విని మాట్లాడలేకపోయాడు. ఎంత అడిగినా లాభం లేదని ఆమె మాట తీరుకు ఆశ్చర్యపోయాడు రేవంత్. బరువెక్కిన హృదయాన్ని తేలికపరుచుకోవాలని ప్రయత్నిస్తూ కాసేపు ఆమెనే చూసి లోపలికెళ్ళి కూర్చున్నాడు. ఈ బిడ్డ విషయం తనకు తెలియకుండా ఉంటే ఇది సమస్య కాదు. తెలిసిన తర్వాత సమస్యను గాలికి వదిలేయలేడు. బలవంతంగా అప్పగించినా మరెక్కడైనా పారేస్తుంది, ఆమె తీసుకెళ్లదు. పోలీసులకు చెప్పేస్తే హింస పెడతారు. ఈవిణ్ణి ఆ బిడ్డను కూడా వాడుకోవచ్చు. తనకెందుకు? ఆమె ఎవరు? ఎన్నో చిరిగిపోయిన బతుకులు, అతికించలేని కాగితాలు, చిరిగిన ప్రతి ముక్కలో ఒక ఆవేదన, అంతంగాని ఆక్రోశాలు, అపశృతి రాసిన చిరునామాలు. చీకట్లోనే కూర్చుని ఉన్నాడు. ఆ బిడ్డకు సురక్షితమైన జీవితం ఇస్తే బాగుంటుందనే ఆలోచన పదే పదే మనసులో తిరుగుతోంది.
మాఫియా గ్యాంగులకు తెలిస్తే నిమిషాల మీద దబాయించో, లోయర్ స్టాఫ్కు డబ్బులిచ్చి బెదిరించో ఎత్తుకుపోతారు. ఎవ్వరినీ నమ్మడానికి లేదు. అంత డిమాండ్ ఉంది ఆడపిల్లకు. ఎంతటి దుర్దశ పట్టింది ఈ మాతృత్వానికి. ఆ బిడ్డను వాళ్ళిద్దరినీ ఒప్పించి ఎలాగైనా బాధ్యత తీసుకునేటట్టు చేయాలి, బతిమలాడాలి అనే తపన మనసులో స్థిరపడింది. స్త్రీకి ఏడుపే జీవితంగా, వేదనే అష్టమ రాగంగా మారకూడదు. సలలిత రాగ సుధారస సారం కావాలి. కటిక చీకటిలో దారి చూపించే దివ్యజ్యోతి కావాలి. స్త్రీ ఆట బొమ్మ కాదు, అన్యోన్య అనురాగాల మనశ్శాంతి నిధి అని ఎప్పుడు గుర్తిస్తారు ఈ మగజాతి? ఎప్పటికో ఈ లోకంలోకి వచ్చి ఎదురుగా నిల్చున్న సుబ్బయ్యను చూసి లైట్ వేయమన్నాడు. వాళ్ళకెలా ఉంది అడిగాడు. ఏం ప్రమాదం లేదన్నారయ్యా. ఎక్కడున్నారు? ఎప్పుడో వెళ్ళిపోయారయ్యా. వాట్? బిడ్డ వదిలేసి నిర్ఘాంతపోయి అలాగే చూస్తూ కూర్చుండిపోయాడు. 821వ వినిపించే కథ VK 821, doctor కనుపూరు శ్రీనివాసులు రెడ్డి గారి కథ అష్టమ రాగం విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.